అబ్బో నాయనా తండ్రి, వాళ్ళంతా చితక్ కొట్టేసారే. కొంచెం అన్నం వేస్తావా? అన్నం తినాలి.
ఏంది రోజు బ- తాగేసి కదా వస్తావు మధ్యాహ్నము, నీకు అన్నం వండలేదు నేను.
అదేంటదే అన్నం తినాలనుకుంటే నేను ఇప్పుడు ఆడకపోతే వాళ్ళు పెట్టకపోయే, ఏడుకొస్తే నువ్వు పెట్టకపోతే ఇవి ఏంది ఇది?
ఏడకి పోయావండి తినటానికి? ఇంటికి రోజు రాకపోతే ఈ రోజు నేను ఎందుకు వండుతాను? నేను వండలా, ఉండింది బిడ్డకి వంద పెట్టి నేను తినేసి గమ్ముగా ఉన్నా.
అది ఏంటంటే నేను ఫుల్గా మందు తాగి ఆడ పోతా ఉంటే రోడ్లో గుమ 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 అని మసాలా వాసన తగిలింది. ఏంది ఈ మసాలా అని చెప్పి పోయానే, ఆడెవరో బంతులు పెడతా ఉన్నారు. ఏడో ఫంక్షన్,
అందుకని చెప్పి ఆడికి వెళ్ళి తినేసి వచ్చావా ఏంది పంతులు పెడుతున్నారని?
ఆడ ఫంక్షన్ జరుగుతుంది. ఏందా ఈ ఫంక్షన్ అని వెళ్ళి చూస్తే బాగా మంచి మసాలా వాసన వస్తుంది. ఏంటా అదనేసి వెళ్ళి నేను ప్లేట్ పట్టుకొని వెళ్ళాను లైన్లో.
నాకు తెలుసండి, తాగుబోతాలు ఇదే కదా చేసేదే. నాకు తెలుసు మీరు ఇట్లా ఏదో ఒకటి చేసి తన్నించుకొస్తారని నేను అనుకుంటానే ఉన్నా.
చెప్పేది వినవే, చెప్పేది విను.
ఆ చెప్పండి.
వెళ్ళాను వెళ్ళాను వెళ్ళి ప్లేట్ పట్టుకొని పోయాను. అందరికీ నాలుగు ముక్కలు వేస్తా ఉన్నారు, నాకు రెండే రెండు ముక్కలు వేశారు. ఈ రెండు ముక్కలు ఎందుకు వేశారు నాకు, అందరికి నాలుగు ముక్కలు వేశారని చెప్పి గొడవ పెట్టుకున్నాను వాళ్ళతోటి. నేను గొడవ పెట్టుకునే తలకి వాళ్ళు చెత్త కొట్టారు.
రెండు ముక్కలు వేసేదే ఎక్కువ, మళ్ళీ వాళ్ళు గొడవ పెట్టుకోవటానికి వాళ్ళు చేత తన్నించుకోవాలా? వేసిన తిని గమ్ముగా రాకుండా.
ఆ నాకు రెండు ముక్కలు ఎందుకు వేశారని గొడవ పెట్టుకున్నానే. వాళ్ళేమన్నారంటే నువ్వు ఎవరి తరపున ఎవరి తరపున వచ్చావు అని అడిగారు నన్ను.
మంచి పని చేశారులే. ఆ, ఏం చెప్పావు?
ఆ అప్పుడు నేను ఆ అమ్మాయి తరపున వచ్చానని చెప్పా. అంతే, వాళ్ళు చెత్త కొట్టేశారే నన్ను.
అంటే వాళ్ళు కనుక్కున్నారా ఏంది నువ్వు అబ్బాయి తరపని?
కాదే అమ్మాయి అబ్బాయి కాదు, ఆడది సావు భోజనం అంట.
ఆ?
నాకు తెలియక పెళ్లి భోజనం అనుకొని పోయి తిని వాళ్ళ చేత తన్నించుకొని వచ్చా నేను ఇలాగా. అప్పుడు అనుకున్నా నేను, ఇంకా బుద్ధితో మందు తాగేట పోకూడదురా అని చెప్పేసి ఇంకా నేను ఎక్కడికి పోను, నేను మందే తాగను, నేను మందు మానేస్తా ఇంకా.
నువ్వు చావుకెళ్ళి పెళ్ళికి వెళ్ళానని చెప్తావు తన్నారా? తన్ని మంచి పని చేశారు. నా బిడ్డ మీద ఒట్టేసావు, నా మీద ఒట్టేసావు, దేవుడి మీద ఒట్టేసావు, నేను తాగనే తాగనని. ఇప్పుడు ఎవరో చచ్చిపోయిన దానికి దండం పెట్టుకోవాలి, నేను చచ్చిపోయిన దాన్ని భోజనానికి వెళ్ళి తాగనే తాగను, నేను తాగను, తాగుడు మానేస్తా అంటున్నావు. మంచిది, చచ్చిపోయిన దానికి దండం పెట్టుకోవాలండి. నేను చాలా మంచి పని చేశారు ఈ రోజు మటుకు. ఉండండి, మీకు చికెన్ బిర్యానీ అయినా వండుకొని ఎత్తుకొని వస్తా, తిందురు.
సరేనే, ఇంక బుద్ధి ఉంటే నేను తాగనే, నేను తాగను. తాగినందువల్లే నేను వాళ్ళ చేత ఇన్ని తిట్లు తిట్టించుకొని ఇలా తన్నించుకున్నాను నేను. నేను ఇంకా తాగను, తాగుడు మానేస్తున్నా.
చాలా మంచి పని చేశారండి, చాలా సంతోషం.